కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త జీఎస్టీ విధానాలతో భారత్లో కార్లు, బైకుల అమ్మకాలు జోరందుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడున జరిగిన యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో వాహనాలపై జీఎస్టీ రేట్లో కీలక మార్పులు చేయగా ఇవి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చిన్న కార్లు, మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ ఇంజన్ సామర్థ్యం గల బైకులు, మూడు చక్ర వాహనాలు, బస్సులు, ట్రక్కులు, ఆటోమొబైల్ భాగాలపై జీఎస్టీ ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఇది ప్రధానంగా మధ్యతరగతి, సామాన్య ప్రజలకు మేలు చేయనుంది. అందులోనూ ఇది ఫెస్టివల్ సీజన్కి ముందు వస్తుండటం వల్ల వినియోగదారుల నుండి డిమాండ్ పెరుగుతూ ఉంది. మరోవైపు లగ్జరీ కార్లు, పెద్ద ఎస్యూవీలు, మూడు వందల యాభై సీసీ పైన బైకులపై జీఎస్టీ నలభై శాతానికి పెరిగింది. ఇక ఎలక్ట్రికల్ వాహనాలపై జీఎస్టీ ఐదు శాతంగానే ఉంది. ఈ మార్పులతో కార్లు, బైకులపై సెస్ తొలగింది. ఇది మొత్తం పన్ను భారాన్ని కూడా తగ్గిస్తూ ఉంది. ఈ తగ్గింపు వల్ల ఆటోమొబైల్ కంపెనీలు తమ మోడళ్లపై ధరలు తగ్గించనున్నట్లు ప్రకటించాయి. దీని ప్రకారం చిన్న కార్లపై ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గుతూ ఉంటే మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ మోడళ్ల బైకులపై ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గనుంది. అయితే ఏ ఏ కంపెనీలు ఏ మోడళ్లపై ఎంత మేరకు తగ్గిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. అయితే ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన కంపెనీలు మోడళ్లకు సంబంధించిన చిన్న కార్లు అంటే పన్నెండు వందల సీసీ పెట్రోల్, పదిహేను వందల సీసీ డీజిల్, నాలుగు మీటర్ల కంటే తక్కువ పొడవున్న కార్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీతో, లగ్జరీ మోడళ్లైతే నలభై శాతంతో తగ్గుదల చూస్తాయి. వీటి ఆధారంగా కంపెనీలు పూర్తి ప్రయోజనాల్ని కస్టమర్లకు అందిస్తున్నట్లు ప్రకటించాయి. ఇందులో మారుతి సుజుకీకి చెందిన Wagon R, Swift, Dzire, Punch కార్లపై అరవై ఐదు వేల నుంచి ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల వరకు తగ్గుతుంది. చిన్న హ్యాచ్బ్యాక్ల సెగ్మెంట్లో ఇది ఎనిమిది పాయింట్ ఐదు శాతం తగ్గుదల ఉంటుంది. మొత్తం ప్యాసింజర్ వెహికల్లో ఒకటి బై మూడు మోడళ్లు దీని నుండి ప్రయోజనం పొందుతాయి. ఇక టాటా మోటార్స్ విషయానికి వస్తే నెక్సాన్, పంచ్ కార్లపై లక్ష రూపాయల నుంచి లక్షన్నర వరకు తగ్గుతున్నాయి. సబ్ కాంపాక్ట్ ఎస్యూవీలు ఇందులో ప్రధానంగా ప్రయోజనాలు పొందుతాయి. మరోవైపు హుండై కార్లైన క్రిటా పరిమిత మోడల్లో యాభై ఐదు వేల నుండి లక్ష వరకు తగ్గొచ్చు. అంటే మూడు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గుదల కనిపిస్తూ ఉంది. పెద్ద ఎస్యూవీల్లో తక్కువ తగ్గింపు ఉన్న చిన్న మోడల్స్కు ఎక్కువ ప్రయోజనం అందుతుంది. ఇక కియాకు చెందిన సెల్టోస్, సోనెట్ కార్లపై ఏకంగా మూడున్నర లక్షల వరకు తగ్గుతుంది. మొత్తం మోడల్లో నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల వరకు ప్రయోజనం దొరుకుతుంది. అలాగే మహేంద్ర ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ మీద ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల వరకు తగ్గుతూ ఉంటే మహేంద్ర థార్ పైన ఒకటి నుండి రెండు లక్షల తగ్గింపు లభిస్తూ ఉంది. ప్రధానంగా చిన్న ఎస్యూవీలు ఇందులో లాభం పొందుతూ ఉన్నాయి. ఇక నిసాన్ మ్యాగ్నైట్ కోసం లక్ష రూపాయలు తగ్గుతూ ఉంటే రెనాల్ట్ క్విడ్, ట్రైబర్, కైగర్ కార్లపై తొంభై ఆరు వేల వరకు తగ్గింపు ఉంది. అయితే పన్నెండు వందల సీసీ కంటే తక్కువ మోడళ్లకు ఈ అవకాశం ఉంటుంది. ఇంకోవైపు వోక్స్ వ్యాగన్కు చెందిన విర్టోస్, టైగున్, టిగ్వాన్ కార్లపై అరవై వేల నుంచి మూడు పాయింట్ రెండు ఏడు లక్షల వరకు తగ్గింపు ఉంది. స్కోడా కొడియాక్, స్లావియా కార్లపై కూడా మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు తగ్గింపు ఉన్నట్లు కంపెనీ ప్రకటించింది. ఇక టయోటా ఫార్చునర్, ఇనోవా కార్లపై మూడు లక్షలకు పైన తగ్గుదల ఉండగా ఇందులో లగ్జరీ ఎస్యూవీలకు ఎనిమిది నుండి పది శాతం తగ్గుదల కనిపిస్తూ ఉంది. ఇక జీప్ కంపెనీకి చెందిన కంపాస్, మెరిడియన్, రాంగ్లర్ కార్లపై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల వరకు తగ్గింపు అందించనున్నట్లు ప్రకటించారు. మరోవైపు లగ్జరీ మోడల్స్ అయిన మెర్సిడీస్ బెంజ్ జిఎల్ఎస్, ఈ క్లాస్ కార్లపై ముప్పై లక్షల వరకు తగ్గింపు ఉండగా హోండా సిటీ, ఎలివేట్ కార్లపై ఒకటి నుండి రెండు లక్షల తగ్గింపు లభిస్తూ ఉంది. ఇక బైకులపై తగ్గింపు చూస్తే ప్రధాన కంపెనీలు మోడళ్లకు చెందిన మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ బైకులు పద్దెనిమిది శాతం జీఎస్టీతో ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గుదల చూస్తాయి. మార్కెట్లో తొంభై ఎనిమిది శాతం మోడళ్లు ఇవే కావడంతో వినియోగదారుల నుండి డిమాండ్ మరింత పెరగబోతుంది. ఇక మూడు వందల యాభై సీసీ పైన నలభై శాతం జీఎస్టీతో ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరిగే అవకాశం ఉంది. హోండాకు చెందిన Activa, Dio, Shine, Unicorn, C B three fifty series బైక్లపై పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు వరకు ప్రయోజనం అందుతుంది.
కమ్యూటర్ మోటార్లు అయిన హీరో స్ప్లెండర్, గ్లామర్ బైకులపైన పదివేల నుండి పదిహేను వేల వరకు తగ్గుతుంది.
ఇక టీవీఎస్ అపాచీ, జూపిటర్, రైడర్ వంటి బైకులు పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు తగ్గింపుతో తొంభై ఎనిమిది శాతం మార్కెట్ ప్రయోజనాలు పొందనుంది. ఇక మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ ఉన్న బజాజ్ పల్సర్, ప్లాటినా, డోమినార్ బైకులపై పదివేల నుండి పద్దెనిమిది వేల వరకు తగ్గుతూ ఉంటే రాయల్ ఎన్ఫీల్డ్కు చెందిన Classic three fifty, Hunter three fifty బైకులపై పరిమితి తగ్గుదల అంటే ఐదు వేల నుండి పదివేలు మాత్రమే తగ్గుతూ ఉన్నాయి. మరోవైపు సింటాక్స్ వల్ల నాలుగు వందల యాభై సీసీ, ఆరు వందల యాభై సీసీ మోడళ్లు పెరిగే అవకాశం ఉంది. ఇక Yamaha M T fifteen, R fifteen, Fascino వాహనాలు పూర్తిగా జీఎస్టీ ప్రయోజనం కింద పదివేల నుండి పదిహేను వేల తగ్గుదల ప్రకటించింది. కానీ భారీ ధరలుండే ట్రయంఫ్, హార్లీకు చెందిన చిన్న మోడళ్లకు తక్కువ తగ్గుదల ఉంటే పెద్ద మోడళ్లపై నలభై శాతం జీఎస్టీతో ధర పెరిగే అవకాశం ఉంది. మరి ధరలతో వినియోగదారులు ఎంత లాభపడతారు అంటే ఈ జీఎస్టీ తగ్గింపు వల్ల వినియోగదారులు మోడల్ను బట్టి మొత్తం యాభై వేల నుంచి ముప్పై లక్షల వరకు ప్రయోజనాలు పొందుతారు. ఇందులో ముఖ్యమైన ప్రయోజనాలు చూస్తే చిన్న కార్లపై ఒకటి పాయింట్ నాలుగు లక్షల ప్రయోజనం ఉంటే బైకుల్లో పద్దెనిమిది వేల వరకు సేవింగ్స్ ఉంటాయి. మొత్తం ఆటో సెక్టార్లో ఎనిమిది నుండి పది శాతం తగ్గుదల మధ్యతరగతి కుటుంబాలకు మొబిలిటీ పెరుగుతుంది. దీనివల్ల ఆటో సేల్స్ పెరగడం, ఉద్యోగాలు, ఎకానమీ గ్రోత్ కూడా ఉంటుందని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక ఈవీలు ఐదు శాతం జీఎస్టీతో ప్రోత్సాహంతో గ్రీన్ మొబిలిటీ పెరుగుతూ ఉంది. అయితే ఇంకో డోకా డిస్క్లైమర్ కూడా ఉంది. ప్రస్తుతం పాత స్టాక్ పై పూర్తి ప్రయోజనాలు లభించకపోవచ్చని అంటూ ఉన్నారు. ఏది ఏమైనా కస్టమర్లు సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత జోరుగా కొనుగోలు చేస్తారని ఆటోమొబైల్ కంపెనీలన్నీ కూడా ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్నాయి.